ముక్కు నిటారుగా పైనుండి కిందకి ఏకరీతిగా ఉండే వ్యక్తిని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. ఇలాంటి వ్యక్తులు ఇతరులను ప్రభావితం చేయడంలో ముందుంటారు. సూటిగా ముక్కు ఉన్న వ్యక్తి భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. మాటలతో ఆకట్టుకుంటాడు. ముక్కు చిన్నగా పొడుచుకు వచ్చినట్టు ఉన్న వ్యక్తి స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటాడు. ఇలాంటి వారు ఎప్పుడూ ఇతరుల గురించి ఆలోచిస్తారు. ముక్కుపై భాగంలో ఇరుకుగా నాసిక రంధ్రాలు వెడల్పుగా ఉంటే అలాంటి వ్యక్తి అహంకారం, చికాకు కలిగి ఉంటాడు. చదునైన మందపాటి ముక్కు ఉన్న వ్యక్తి జీవితంలో ఎక్కువ కష్టాలను ఎదుర్కొంటాడు. ఇతనితో ఎవరూ కలిసి ఉండరు. సన్నని నాసిక రంధ్రాలు ఉన్న వ్యక్తులు అసాధారణ అలవాట్లు కలిగి ఉంటారు. బాధ్యతలు స్వీకరిస్తారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. గుండ్రంగా చక్కని నాసిక రంధ్రాలు ఉన్న వ్యక్తి అదృష్టవంతుడు, శ్రమించేవాడు, తెలివైన వాడు. చిన్న నాసిక రంధ్రాలు ఉన్న వ్యక్తి తెలివైనవాడు, అయితే పిరికివాడు.